మీ తల్లి అయిన మరియమాత వేదనలో పాలు పంచుకుంటూ మీ అడుగులో అడుగులేస్తూ మిమ్ము వెంబడింప వస్తున్నాను. ఎందుకంటే ఇదే స్వామి స్వర్గానికి దారితీయు మార్గం. కానీ ఇది ఎంతో ఇరుకైన మార్గమని చెప్పావు కదా ప్రభు. అయినా రావడానికి సంసిద్ధంగా ఉన్నాం.
అపరాధిగా శిక్ష విధించి దోషరహితుడైన నాదునికి చేసితివి మరణమును పొందుటకు. కరుణామయా దేవా, నీవేమి చేసితివి మరణమును పొందుటకు? ఘోర
ఆయన మీద వారంతా నేరము మోపసాగారు. పిలాతు యేసును పరీక్షించిన పిమ్మవేయుడు అని చేసే యూదుల అరుపులకు, ప్రధానార్చకుల, ధర్మశాస్త్ర బోధకుల బెదిరింపులకు లొంగిపోయి భయపడి పిలాతు యేసుకు మరణశిక్ష విధించాడు. సైనికులు ముళ్ళ ఊదా వస్త్రాన్ని తొడిగారు.
ఓ నా ప్రభువా, నిరపరాధి నిర్దోషి అయిన నీపై దోషి
కలిసి తింటూ తిరిగిన యూదా ఆయన్ని శత్రువులకు అప్పగించాడు. అందరూ విడిచిపెట్టినా నేను మిమ్ము విడువను ప్రభు అని పలికిన పేతురు
భారమైన శిలువ మోయుటకు శక్తియే లేదాయె తనలో. అడుగులు తడబడిపోయి పడిపోయిరి రాళ్ళు నా దారిలో.
నీ తిరుశ్లీబ చేత ఈ లోకమును రక్షించితివి.
వెరోనికమ్మ యేసు ప్రభుని భక్తురాలు. ఆయన చేసిన అద్భుతాలను, నయం చేసిన రోగాలను కళ్ళారా ధైర్యంతో యేసుని చెంతకు చేరి చేతిలో ఉన్న ఒక వస్త్రాన్ని ఆయనకి అందించింది. ఆయన ఎంతో కృతజ్ఞతగా దానిని తీసుకుని రక్తంతో నిండిన తన ముఖాన్ని తుడుచుకున్నారు. ఆమె ధైర్యానికి, జాలికి ప్రతిఫలంగా తన ముఖముద్ర
కరుణామయుడైన దేవా, నీకు సాయం చేయు భాగ్యాన్ని పొందిన వెరోనికమ్మ ఎంత ధన్యురాలు. ఆమె వలె నాకు మీ కష్టాలలో సహా
అని అన్నారు.
కూలిన దేహముపై వాలిన సిలువతో తన బాధాధికమాయే. తన అంతరంగా మన పాపములనించి మౌనముగా ఉండిపోయి.
అంతటా గాయాలే. అందువల్ల ఆ వస్త్రాలు గాయాలను అంటుకుని పోయాయి. మరి సిలువ వేయుటకు ముందు ఆ వస్త్రాలను తీసివేయాలని ఆ వస్త్రాలను నిర్దాక్షిణ్యంగా లాగారు. అప్పుడు ప్రభువు అనుభవించిన వేదన చెప్పనలవిగానిది.
శ్రమలను అనుభవిస్తున్న ప్రభు
యేసుని ఓదార్చ కొంతైన ఊరటనివ్వా, కొంతైన ఊరటనివ్వా.
11వ స్థలం. అవి నిన్నటి వరకు ఎందరినో తన స్పర్శతో స్వస్థపరచినటువంటి పవిత్ర హస్తాలు. ప్రభువు పొందిన ఆ వేదనను ఎవరు వర్ణింపగలరు? తండ్రి చిత్తం నెరవేర్చుతున్నాను అన్న సంతోషం ఆయనలో కనిపిస్తుంది. అదే ఆయనకు ఊరటను, సహనాన్ని ఇస్తుంది.
ఓ మా రక్షక, ప్రేమకు మారు రూపంగా నీవీ లోకంలో అడుగుపెట్టావు. నీవు చేసిందల్లా మంచి, అందరినీ ప్రేమించావు. అదే నీవు చేసిన అపరాధం కాబోలు. అందుకే నిన్నీ
సిలువపై వ్రేలాడుచు అంతిమ శ్వాసను విడిచెను యేసు. సూర్యుడు అస్తమించెను, క్రమ్మెను అంతటా అంధకారము.
ఆయత్తపడు దినము. అందుచేత యూదులు పిలాతును, రేపటి విశ్రాంతి దినము గొప్ప దినము, ఆనాడు దేహములు సిలువపై ఉండరాదు.
బరువు నీడరాతితో సమాధిని మూసి గొలుసులతో బిగించి, గొలుసులతో బిగించి.
14వ స్థలము.